ఉల్లిపాయ కోస్తే కన్నీరు ఎందుకు వస్తుంది? ఒకానొక ఊరిలో ఒక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ice గడ్డ మంచి స్నేహంగా ఉండేవాళ్ళు. నలుగురు కలిసి పట్నం వెళ్ళి బాగా తిరిగి సాయంత్రం వేళ బీచ్కి వెళ్ళారట. అక్కడ ఆడుకుంటుండగా పెద్ద అల వచ్చింది. ice గడ్డ ఏమో పాపం కరిగిపోయింది. మిగిలిన స్నేహితులేమో అయ్యో మా ఫ్రెండ్ చనిపోయిందే అని బాధపడ్డారు. తర్వాత రోజు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ముగ్గురు కలిసి సినిమాకి వెళ్తారు. ఒక అతనేమో చూసుకోకుండా టమాటా మీద కూర్చుండిపోతాడు. ఇంకేముంది, అయ్యో మా ఫ్రెండ్ చనిపోయాడే అని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఏడుస్తారు. బయటికి వచ్చి రోడ్డు పక్కగా నడుస్తూ ఉంటారు. ఇంతలో బజ్జీల బండి అతను అరే నా మిరపకాయ పడిపోయిందే అని దీనిని తీసి నూనెలో వేసేస్తాడు. పాపం కదా, ఉల్లిపాయ ఒకటి ఏడుస్తూ ice గడ్డ చనిపోతే నేను, టమాటా, పచ్చిమిరపకాయ ఏడ్చాము. టమాటా చనిపోతే నేను, పచ్చిమిరపకాయ ఏడ్చాము. పచ్చిమిరపకాయ చనిపోతే నేను ఏడ్చాను. నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు దేవుడా అని బాధపడిందంట. అంతే, దేవుడు అసలే జాలిగుండె కలవాడు కదా, నిన్ను చంపిన వాళ్ళే ఏడుస్తారు అని వరం ఇచ్చేశాడు. అది సంగతి. మీలో ఎంతమందికి ఈ కథ నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.